హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ragi mult powder ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి చూపిస్తాను అనమాట. ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. పిల్లలు వన్ ఇయర్ దగ్గర నుంచి పెద్దవాళ్ళు సిక్స్టీ ఇయర్స్ వరకు, ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ ragi mult powder జ్యూస్లా కానీ లేదా ambali Java లాగా ఎలాగైనా మీరు తాగొచ్చు అన్నమాట. దీనివల్ల చాలా యూజెస్ అయితే ఉన్నవి. అవేంటో నేను చెప్పే ముందు ఇంకా దీనికి కావాల్సినవి ఏంటో చూసేయండి. ఇదైతే కనుక శనగలు, అలాగే పెసరట్లు వేస్తాం పెసలు గుళ్ళు, నెక్స్ట్ కందిపప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగలు, అలాగే రాగులు, నెక్స్ట్ వచ్చేస్తే కనుక ఫ్లెక్స్ సీడ్స్, అలాగే మినప గుళ్ళు ఉంటాయి కదండి, మినప గుళ్ళు మనం పిండి ఇడ్లీకి వేస్తాం కదా అది. నెక్స్ట్ పప్పులు అయితే కనుక దోసపప్పు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, వాల్నట్స్, జీడిపప్పు, పిస్తా, నెక్స్ట్ సగ్గు బియ్యం, ఇంకా చెప్పాను కందిపప్పు, పచ్చిశనగపప్పు, సిరిధాన్యాలు అయితే సాములు.
చూశారు కదండి, ఇవన్నీ కూడాని ఒకసారి ప్యాన్లో వేయించుకోవాలన్నమాట. కొన్ని మాత్రమే అంటే ఒక్కొక్కటి సపరేట్ ఒకటి తర్వాత ఒకటి వేయించుకోవాలి. కొన్ని అయితే ఒకేసారి నాలుగైదు రకాలు కూడా వేయించేసుకోవచ్చు, ఎందుకంటే కొన్ని మాడితే కొన్ని మాడవు, అలా ఉంటుంది కాబట్టి నేను చూపిస్తాను. చూపించిన విధంగా మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇది చిన్నపిల్లలే కానీ, అంటే మంత్స్ బేబీ లేదంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు, చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా తాగొచ్చు అన్నమాట. ఈ ragi mult powder చాలా చాలా మంచిది. డ్రింక్ అయితే కనుక ఒక ప్రోటీన్ పౌడర్ లాగా లైక్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఏంటంటే మనకి ఒక స్పూను వేడి నీటిలో మరిగిన మరిగించినప్పుడు వేయించుకొని అది వేసిన తర్వాత పౌడర్ వేసి కొంచెం మన దగ్గర ఇంకా ambali ఎలాగో సేమ్ అలాంటిదే అన్నమాట. ఇంకా ambali కన్నా కూడా ఇది చాలా మంచిది. నేను లాస్ట్ టైం చేసినప్పుడు ఒక డబ్బా పెద్ద సైజ్ డబ్బా వరకు వచ్చింది, టూ మంత్స్ వరకు నాకు వచ్చిందన్నమాట పౌడర్. సో అది యూజ్ చేసాక ఎలా ఉంది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేను చెప్పలేదు. ఈసారి కూడా ఇంకా దీంట్లో ఇంకా చాలా వరకు నట్స్ అవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నా దగ్గర ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి మాత్రమే నేను చెప్తున్నాను.
ఇది ఒక్కొక్కటి మీకు వేయిస్తూ ఉంటే టైం అయిపోతుంది. అలాగని అన్నీ కలిపి ఒకేసారి కూడా వేయించకూడదు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక ప్యాన్లో వేయించవచ్చు. పప్పులు ఉంటే కందిపప్పు, మినపప్పు, పచ్చిశనగపప్పు అవన్నీ కలిపి ఒకసారి వేయించుకోవచ్చు. కానీ రాగులు ఉంటాయి కదా సిరిధాన్యాలు, అవి కలిపి అలాగా అలా ఒక్కోసారి వేయించాలి. అంతే శనగలతో పాటు ఏమంటారు సిరిధాన్యాలు, సగ్గుబియ్యంతో పాటు కందిపప్పు అలా కలిపి వేయించకూడదండి. పప్పులు కలిపన్ని ఒక దాంట్లోని, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక దాంట్లో అలా వేయించుకుంటే మీకు పని టైం సేవ్ అవుతుంది అన్నమాట. అది నెక్స్ట్ వచ్చేస్తే కనుక ఆ సిరిధాన్యాల్లో అయితే నేను ఒక్కటే చెప్పాను కదా, ఏంటి ఒక్క సాములు తీసుకున్న మీరైతే అరికెలు, సజ్జలు చాలా రకాలు ఉంటుంది, అవన్నీ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కాస్ట్లీ కదా, ఇంత మేము ఎఫర్ట్ చేసి ఇవన్నీ పెట్టి చేసుకోలేము అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో నేను చాలా వరకు మన ఇంట్లో ఉండే వాటితోనే నేను ఇదైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మెయిన్గా మనకి కందిపప్పు, మినపప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగలు, శనగలు, ఇంకేమంటారు సగ్గు బియ్యం, ఇవన్నీ మనకి ఇంట్లోనేగా ఉంటుంది ఖచ్చితంగా. మనం బయట నుంచి కొనుక్కోవాల్సింది జీడిపప్పు, బాదం కూడా మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఇంకా వాల్నట్స్ కానీ మీకు సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు మీకు ఇంట్రెస్ట్ని బట్టి మీరు అవి యాడ్ చేసుకోవచ్చు. మెయిన్గా బాదం, పిస్తా ఉంటుంది కదా, అది పిస్తా కాదు, బాదం, జీడిపప్పు ఇవి మెయిన్గా ఉండాలి. ఇంకా సిరిధాన్యాలు మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. ఖచ్చితంగా సగ్గుబియ్యం అయితే కొంచెం ఉండాలి మెయిన్. మీ మీ ఏమంటారు మీ కన్వీనియంట్ బట్టి మీకు ఏది వీలుగా ఉంటుందో ఇంట్లో ఉండేవాటితో కొంచెం ఒకసారి ట్రై చేయండి. అది నచ్చితే నెక్స్ట్ టైం మీరు ఇవన్నీ కూడా కొనుక్కొని కూడా పెట్టచ్చు. నేను ఇవన్నీ తక్కువ క్వాంటిటీ చేశానండి. సో నైట్ అన్నీ వేయించిన తర్వాత అలా ప్లేట్స్లో వదిలేసాను మార్నింగ్ వరకు. తర్వాత దీన్ని ఎండలో పెట్టాలండి. సో మార్నింగ్ మంచిగా ఎండ వస్తుంది కాబట్టి సో ఎండలో ఒక టూ త్రీ అవర్స్ అలాగ టూ డేస్ పెట్టాను అనమాట. అప్పుడు పెట్టిన తర్వాత మీరు కావాలనుకుంటే మిల్లుకి ఇవ్వచ్చు, లేదనుకుంటే మిక్సీలో మీకు ఓపిక ఉంటే కూర్చొని నెమ్మదిగా ఇలాగా పౌడర్లా కూడా చేసేసుకోవచ్చు. ఎక్కువ వెయిట్ పెట్టి వేసేస్తే బ్లేడ్స్ కానీ మిక్సీస్ కానీ జార్లు పోతాయి కాబట్టి కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే వేసుకోండి. అలాగే దీంట్లో మిక్సీ కొట్టినప్పుడు మొత్తం ఈ నట్స్ అన్నిట్లో ఒక యాలుక ఒకటి వేస్తే చాలు మాట. అన్నీ కలిపి అప్పుడు పౌడర్ మిక్సీ కొట్టాలి. నెక్స్ట్ ఇంత పెద్ద డబ్బా వచ్చింది నాకు. ఫస్ట్ టైం చేసినప్పుడు ఇదే డబ్బా వచ్చింది. టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి వాడాక సెకండ్ టైం నేను మీకు ఇది చూపిస్తున్నాను అనమాట. ఇది చెప్పాను కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు అని చెప్పి. పిల్లలకైతే కొంచెం బలం ఉంటుంది. ఒక్కొక్కరు Java, ఒక్కొక్కరు ambali, ఎవరికి నచ్చిన స్టైల్స్లో వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారండి. ఒక్కొక్కరు దీన్ని దోశగా కూడా పిండిలో కొంచెం వాటర్ కలిపి దోశలా కూడా వేసుకోవచ్చు. ఇంకా అమ్మాయిలకైతే డేట్స్ రెగ్యులర్ అవ్వడానికి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. చాలా బలం ఇది. జెంట్స్ కూడా ఎవరైనా తాగొచ్చు. ఇలాగ ఒక స్పూను చిన్న ఆ కప్లోకి తీసుకుని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. సో అప్పుడు మనకి పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఇదిగోండి ఇలాగ నేను చూపించిన విధంగా. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం నీళ్ళు, ఒక గ్లాసు టూ గ్లాసెస్ వాటర్ మరుగుతూ ఉంటుంది. మరుగుతున్నప్పుడు ఇప్పుడు చూసారు ఈ వాటర్ వేసిన దాన్ని ఈ పేస్ట్ని ఆ మరిగిన నీటిలో వేసేసి కొంచెం సాల్ట్ వేసుకోండి. అంతే, ఒక వన్ మినిట్కే ఇది పొంగులా వచ్చేసి దగ్గరికి చిక్కగా అయిపోతుంది. నాకైతే పల్చగా అంబలిలా ఇష్టం కాబట్టి నేను చేసుకుంటాను. మంచి ఒక ప్రోటీన్ పౌడర్ లాగా హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లోని వేస్ట్గా పోయేదంటూ ఏదీ ఉండదు. ఖచ్చితంగా ఇది మీరు ప్రిపేర్ చేసి ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలానే టీ కాఫీ అలవాటు లేని వాళ్ళకైతే మంచిగా ఒక మార్నింగ్ డ్రింక్ లాగా అయితే మంచిగా హెల్ప్ అవుతుంది. ఒక protein shake లాగా హెల్ప్ అవుతుంది మాట ఇదైతే గనక. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ అలా వెళ్ళిపోకుండా వీడియో చూసి వెళ్ళే ముందు లైక్ చేయండి. Thank you all.